సింధూర అయితే చంచలమ్మకి తెలియకుండా తన చేతికి రంగులు రాసేస్తూ ఉంటుంది. ఇక చంచలమ్మకి అయితే రంగు రాయిపోతూ ఉంటుంది సింధూర. ఇక అదే అవంతా చక్రం చంటి అయితే కిటికీలోంచి చూస్తూ ఉంటారు. అత్తమ్మ హోలీ ఆడుకుందాం రా, రంగులు రాసుకుందాం అని చెప్పేసి అయితే చన్ సింధూర అంటూ ఉంటుంది. ఏ హోలీ లేదు ఏటి లేదు, వెళ్ళు వెళ్ళు అని అయితే అనేస్తూ ఉంటుంది. లేదు అత్తమ్మ అందరూ హోలీ జరుపుకుంటున్నారు రా అని చెప్పేసి అనేసరికి చంచలమ్మ అయితే సింధూర చెంప చెల్లు అనిపిస్తూ ఉంటుంది. లే అత్తమ్మ మీరు ఈరోజు కొట్టినా నేను పట్టించుకోను, హోలీ ఆడాల్సిందే అని అనేసరికి ఏంటి అని చెప్పేసి ఇంకో చెంప చెల్లం అనిపిస్తూ ఉంటుంది. అది చూసి చక్రం చంటి అయితే షాక్ అవుతూ ఉంటారు. ఇలా కూడా రంగులు రాపించుకుంటారా అని అయితే అంటూ ఉంటారు. మీరు ఎన్ని అన్నా సరే అత్తమ్మ ఈరోజు ఎలా అయినా మీతో హోలీ ఆడాల్సిందే, మీరు నాకు రంగులు రాశారు, హోలీ చేసుకుని హోలీలో పాల్గొన్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది సింధూర. ఆ మాటలకి చంటి చక్రం అయితే నవ్వుకుంటూ ఉంటారు సింధూర చేసిన పనికి. ఏ ఏ నేనేం నీకు రంగులు రాయలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఏంటత్తమ్మ ఆ బుక్క ఇస్తున్నారు, మీ చేతికున్న రంగు నా బుగ్గకు అంటింది అంటే హోలీ జరుపుకున్నారనే కదా అని అంటూ ఉంటుంది. అలా అనగానే చంచలమ్మ తన చేతులకు చూస్తూ ఉంటుంది. నా చెయ్యికి రంగు ఉంది కాబట్టి నిన్ను కొట్టాను, అది అంటింది అంతే, హోలీ కాదు అని చంచలమ్మ అంటూ ఉంటుంది. అది ఎలా అవని అత్తమ్మ, మీరు నాకు రంగు రాశారు అదే హోలీ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది సింధూర. అదంతా చూసి చక్రం చంటి అయితే షాక్ అవుతూ ఉంటారు. మీరు నాకు రంగులు రాశారు, హోలీలో పాల్గొన్నారు, నిజంగా అత్తమ్మ మీతో నేను రంగులు రాపించుకుంటానని పందెం కట్టాను, నేను గెలిచాను అని చెప్పేసి అయితే చాలా సంబరం పడుతూ ఉంటుంది. అలా సంబరం పడుతూ చంచలమ్మని అయితే చుట్టూ తిప్పేస్తూ ఉంటుంది. అలా చుట్టూ తిప్పేస్తూ అత్తమ్మ నాకు రంగులు రాసింది అని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది చంచల సింధూర. ఇక చంచలమ్మ అయితే సింధూర చేసిన పనికి బయటికి చెప్పలేక మురిసిపోతూ ఉంటుంది. ఇక చంచలమ్మ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది సింధూర చేసిన పనికి. ఇక సింధూర అయితే అలా హగ్ చేసుకొని అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. నిజంగా నీ భార్య తెలివైందిరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. కదా బాబాయ్ నేను చెప్తే నువ్వు నమ్మలేదు కదా అని అంటూ ఉంటాడు చంటి.